యాదగిరిగుట్టలో కింద కూర్చున్నారని ట్రోల్ అయిన అంశంపై డిప్యూటీ సీఎం భట్టి స్పందించారు. తాను కావాలని చిన్న స్టూలుపై కూర్చున్నానని తెలిపారు. ఫోటోను తీసుకుని కావాలని ట్రోల్ చేస్తారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తాను ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని శాసిస్తున్నానని, ఆర్థిక శాఖ మంత్రిగా కీలక నిర్ణయాలు తీసుకున్నానని తెలిపారు. తానెవ్వరికీ తల వంచేవాడిని కాదని, ఎవరో పక్కన కూర్చోబెడితే కూర్చునేవాడిని కూడా కాదని డిప్యూటీ సీఎం భట్టి స్పష్టం చేశారు. ఆత్మగౌరవం చంపుకునే మనస్తత్వం తనది కాదని తెలిపారు.
పాత్ర పోషిస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని శాసిస్తా ఉన్నాను. నేను ఎవరికో తల వంచేవాడిని కాదు, ఎవరో పక్కన కూర్చోబెట్టేవాడిని అంతకంటే కాదు, ఆత్మగౌరవం చంపుకునేవాడిని కాదు, ఎవరికి కూడా ఆత్మగౌరవం కిందికి తీసుకొచ్చే కార్యక్రమం కూడా చేసేవాడిని కాదు. సౌహృదయంతో దీన్ని అర్థం చేసుకోవాల్సిందిగా వారందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఒకటే చెప్పదలుచుకున్నాను. ఈరోజు మనం ఏ పేదవాళ్ళ కోసమైతే, ఏ నిరుద్యోగ యువతి యువకుల కోసమైతే, ఏ ఇల్లు లేనటువంటి వాళ్ళ కోసమైతే, ఏ పేదవాళ్ళు 200 యూనిట్ల వరకు కరెంటు బిల్లులు కావాలని కోరుకున్నారో అటువంటి వారి కోసం ఈరోజు కంకణబద్దులై పనిచేస్తున్నాం. చిత్తశుద్ధితో ఈ సంకల్పాన్ని అర్థం చేసుకోవాల్సిందిగా ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దయచేసి మిత్రులు, ఎవరైనా నిన్న ఆ ఫోటో చూసి ఎవరైనా మానసికంగా క్షోభకు గురై ఉంటే దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతూ, భవిష్యత్తులో కూడా మా ఈ సంకల్పం ఇదే దిశలో ముందుకు పోతా ఉంటుంది. మాకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని సంపద పెంచే కార్యక్రమాన్ని చేస్తాం. ఆ పెంచిన సంపదని ప్రజలకి పంచే కార్యక్రమాన్ని కూడా చేస్తాం. ఈరోజు సింగరేణికి సంబంధించిన ఆస్తులు కానీ, సంస్థను కానీ, వ్యవస్థను కానీ ఇంకా పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తాం. ఇది రాష్ట్ర ప్రజలకే ఉండేటట్టుగా దీని సంస్థ సంబంధించిన లాభాలు కానీ, ఈ సంస్థ ద్వారా వచ్చేటువంటి ఆదాయం కానీ ఆ సింగరేణి కార్మికులతో పాటు తెలంగాణ ప్రజలకే ఉండేటట్టుగా, చెందేటట్టుగా కూడా చేస్తామని కూడా ఈ సందర్భంగా ఈ గని కార్మిక లోకానికి, ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ.